హాయ్ అండి, ఈరోజు మనం వంకాయ పచ్చడి చేసుకుంటున్నాం. 3 వంకాయలు, 4 టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కావలసిన జీలకర్ర, చింతపండు, పసుపు, సాల్ట్, వెల్లుల్లి. వీటి మనం ఎలా ప్రిపేర్ చేసుకుందామో ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాం, స్టవ్ వెలిగించేసాను. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు వంకాయలను ఇలా మనం కట్ చేసి పెట్టుకోవాలి. 3 వంకాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ముక్కలు చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం పసుపు కూడా వేసుకుందాం. ఇందులోనే తగినంత సాల్ట్, వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర మొత్తంగా వేసుకున్నాం కదా. మనం కలుపుకుందాం ఒకసారి. మనం కాసేపు వీటిని మగ్గనిద్దాం, ఉడకాలి. ఇందులో ఉడికించేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాం. ఇప్పుడు వెల్లుల్లి, చింతపండు, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా, ఇదంతా మంచిగా ఉడకాలి. మంచిగా ఉడికిన తర్వాత మనం మిక్సీ అంటే మిక్సీ పట్టుకోవచ్చు, ఇందులోనే రుద్దేద్దాం. ఇట్లా పచ్చడి మంచిగా ఉంటుంది గన్ని. ఇట్లా చేసుకుంటే 5 మినిట్స్లో అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఒకసారి అందరు ట్రై చేయండి. కాసేపు మూత పెట్టుకుందాం, చూద్దాం ఎలా మగ్గుతుందో. వావ్, చాలా చాలా బాగా మగ్గుతుంది. ఇంకా మగ్గాలి, బాగా మెత్తగా కావాలి. పచ్చిమిర్చి, టమాటా అంతా బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఇలా జీలకర్ర వేసినాం కదా, వెల్లుల్లి వేసినాం, సూపర్ టేస్ట్ వస్తుంది. వేడి వేడి అన్నంలో చపాతీలో తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా కాసేపు ఉడకనిద్దాం.
ఇదిగోండి, ఇప్పుడు ఉడకడం స్టార్ట్ అయింది. చాలా బాగా ఉడికిపోయింది కదా. దీన్ని మనం ఇట్లా రుద్దుకోవడం అంటే, పచ్చడి అంటే ఎలా ఎలా అని అనుకుంటారు, ఇది ఈజీగా అయిపోతుంది. ఇలా గరిటెతోటే అనేస్తే అయిపోతుంది. సాల్ట్ సరిపోయేంత చూసుకోండి, టేస్టీగా చూసుకొని ఇలా అనుకొని రుద్దేసుకోవాలి. పచ్చడి రెడీ. 2-3 నిమిషాలలో పచ్చడి రెడీ. చపాతీలకైనా వేడి వేడి అన్నంలోకైనా బాగుంటాయి. ఇప్పుడు చాలా మందికి ఫీవర్లు వచ్చినాయి కదా, ఇట్లా కూడా చేసుకొని తినండి, టేస్టీగా ఉంటుంది నోటికి. ఓకే అండి, చేసుకొని తినండి. ఇదిగోండి, ఇలా ఉడికిపోయిన పచ్చడిని మనం ఈ విధంగా దంచుకోవాలి. ఇట్లా మెత్తగా చేసుకున్న తర్వాత పచ్చడి ఇది ఈ విధంగా మెత్తగా చేసిన తర్వాత ఇక తినడమే. ఇలా చేసుకొని చూడండి, టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే.